జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి సర్కారు తీసుకున్న నిర్ణయం మీద తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. చివరికి రెండు వేల ఇరవై ఐదులో కూడా సోషల్ మీడియా యుగంలో కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, హోమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఒకటే మెడికల్ కాలేజ్ కట్టారు, మిగతావి ఎక్కడ కట్టారు, ఒకటే కట్టారు అని చెప్పి వాళ్ళు చూపించుకుంటూ ఉన్నారు. చాలా దారుణం. అయితే దీనికి కౌంటర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎక్కడికక్కడ మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి లైవ్లు ఇచ్చేసి చూడండి అని చెప్పి, ఇంకా ఉషశ్రీ చరణ్ గారు అయితే సత్యసాయి జిల్లా వైసీపీ అధ్యక్షురాలు ఆ మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి మినిస్టర్ సవిత గారిని ఆ పైనుంచి దూకున కట్టిందో లేదో కనిపిస్తుంది అని చెప్పి కూడా చాలా ఘాటైన విమర్శ కూడా చేశారు, ఘాటైన కామెంట్ కూడా. ఎక్కడికక్కడ వైసీపీ నాయకులు వెళ్ళి చూపెడుతూ ఉన్నారు. ఇప్పుడు మొత్తమే తెలుగుదేశం పార్టీ చాలా బూమరంగ్ అయింది ఈ విషయంలో. ఈ క్రమంలో తాజాగా ఈరోజు మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కూడా అయినటువంటి విడదల రజనీ గారు ఒక ఆసక్తికరమైన ట్వీట్ చేశారు. కరెక్ట్గా ట్రిగ్గర్ అయ్యే ట్వీట్. ఇప్పుడు రెండు సంవత్సరాల క్రితం కరెక్ట్గా ఇదే రోజు విజయనగరం జిల్లాలో, అంటే విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, కరెక్ట్గా రెండు సంవత్సరాల క్రితం ఇదే రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన మెడికల్ కాలేజీలు అని ఆ ప్రారంభోత్సవం వీడియోను కూడా షేర్ చేశారు. కరెక్ట్గా రెండు సంవత్సరాల కిందని. మస్తు ట్రిగ్గర్ అయింది సీరియస్లీ. ఆమె ఇంగ్లీష్లో ట్వీట్ చేశారు. సరిగ్గా రెండు సంవత్సరాల క్రితం వైఎస్ఆర్సీపీ హయాంలో విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాలలో ఐదు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రారంభమైన మహత్తర ఘట్టం ఇది అని ఒక వీడియో షేర్ చేసి, ఇవి కేవలం కాలేజీలు కాదు, ప్రజల ఆరోగ్య భవిష్యత్తు కోసం మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయం ఇది, వైసీపీ ముద్ర, చరిత్ర చెరిపేస్తే చెరిగిపోదు అని విడదల రజనీ గారు అప్పుడు కాలేజీల ప్రారంభోత్సవం వీడియోను కూడా కరెక్ట్ టైంలో కరెక్ట్గా ట్రిగ్గర్ అయ్యే పాయింట్ రెండు సంవత్సరాల క్రితం ఇదే రోజు ప్రారంభించారు అని. మరి తెలుగుదేశం పార్టీ ఏం సమాధానం చెబుతారు? నేనేమంటానంటే ఇంత మోసం చేయకూడదు ఎవరైనా, రవ్వంతైనా నిజాయితీ కట్టుబడి ఉండాలి కదా.